హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. అందరూ అన్నారు చనిపోతున్నాడు. ఆ రాజు వచ్చి రాజు దగ్గరికి సేవకుడు వచ్చాడు, అయిపోయిందయ్యా, నీ ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు చనిపోతున్నావని. కానీ గోడ తట్టు తిరిగి హిజ్కియా ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఏమన్నాడు తెలుసా? నీ ఎడల నేను ఎంత యథార్థవంతుడిగా ప్రవర్తించానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. అసలు ఆ మాట ఎంత గొప్పదండి. నీ ఎడల నేను ఎంత నీతి, సంపూర్ణమైన నీతిని నెరవేర్చాను, నీ ఎడల అశ్రద్ధ లేకుండా ఎన్ని కార్యాలు చేశాను, ఆ మందిరాన్ని మరలా శాపానికి తప్పించి వెలిగించాను, యథార్థంగా ఎలా ప్రవర్తించాను నువ్వు జ్ఞాపకం చేసుకోవా అంటూ ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు ఒక్క క్షణాల్లో ముగ్ధుడైపోయాడు. అయిపోయింది, నీ చరిత్ర తిరగరాస్తుందని చెప్పబడి అయిపోయినాక ఆ మాట విన్నాక అన్నాడు, మరణం గుమ్మంలోకి వచ్చి నిలబడ్డాక, మరణమా వెళ్ళిపో, ఇతనికి నేను పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నా. గట్టిగా చెప్పండి ఆమేన్. ఎన్ని సంవత్సరాల వయసు కలిగిన భక్తుడు? ఇరవై ఐదు సంవత్సరాల భక్తి కలిగిన యవనస్తుడు ప్రారంభిస్తే మరణాన్ని కూడా జీవంగా మార్చుకోగలిగాడు. మరణాన్ని కూడా ఆయుష్ను పెంచుకునేట్టుగా మలుచుకున్నాడు అతను. ఇంకో మాట చెప్పనా? నేను బాగుపడతానా అన్నాడు. చూస్తా ఉండు, నీడ ముందుకెళ్ళిందిగా, మరలా నీడ వెనక్కి వెళుతుంది, దాన్ని బట్టి నీకు రుజువు అవుద్దని. ఇప్పుడు సూర్యుడు నడుస్తున్నాడు కదా, అటు వెళ్ళిపోయాడు, నీడ ముందుకెళ్ళింది. మళ్ళా నీడ వెనక్కి రావాలి అంటే సూర్యుడన్నా రావాలి, భూమి అన్నా కదలాలి. బాగా ఆలకించండి, హిజ్కియా చరిత్రను మామూలుగా లేదు. హిజ్కియా హిజ్కియా అంటే కాదు. ఇరవై ఐదు సంవత్సరాల వాడు శాపాన్ని ఎట్లా విడుదల చేశాడు, ప్రజలను ఎలా మళ్ళించాడు, సంపూర్ణ నీతిపరుడిగా ఎలా జీవించాడు, బలమైన కార్యాలు ఎలా చేయగలిగాడు. అతడు అన్న వెంటనే చూస్తా ఉండు, నీడ కాస్త వెనక్కి వెళుతుంది, నీడ ముందుకు నడిచి వెళతా ఉంటుంది, ముందుకు నడిచి ఇప్పుడు సూర్యుడు అటు వెళతాడు, నీడ ఇటు వెళుతుంది. ఇప్పుడు నీడ వెనక్కి రావాలంటే ముందుకెళ్ళిన సూర్యుడు మళ్ళా పైకి రావాలి. ఒక నరుడు కోసం దేవుడు అద్భుతం చేశాడు. ఒక నరుడు కోసం దేవుడు అద్భుతం చేశాడు. మరణం అని కేక వేసి మరణపాశాలు చేతితో పట్టుకుని వచ్చి నిలబడ్డాడు. రాజు అయిపోయాడు, నా చేతిలోకి వచ్చాడని. మరణమా, ఇంటికి పదిహేను సంవత్సరాల బాకు రాబాకు. ఇతడు మరణాన్ని జీవంగా మార్చుకున్నాడుగా.